హలో, నేను cs rao. Komara Ankarao అటవీ పరిరక్షణ సలహాదారుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నియమింపబడ్డారు. ఎవరు ఈయన? ఎవరు ఈయన్ని ప్రమోట్ చేశారు? ఎవరు నియమించారంటే pawan kalyan గారు నియమించారు. అటవీ పరిరక్షణ కోసం సలహాలు ఇవ్వడానికి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని సలహాదారుగా తీసుకున్నారు, నియమించారు. ఎవరి అంకారావు అని అంటే దానికి సంబంధించినటువంటి వివరాలు చెప్తాను. అయితే అటవీ పరిరక్షణకు సంబంధించి ఎందుకు ఆయనకి అవకాశం ఇవ్వాల్సి వచ్చింది అంటే, ఆయన మొక్కలని నాటుతూ ఉంటాడు. కొన్ని కోట్ల మొక్కలు నాటడానికి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు ఆయన. గుంటూరు జిల్లా పల్నాడు, ఇప్పుడు ప్రస్తుతం పల్నాడు జిల్లా కారంపూడి మండలానికి సంబంధించినటువంటి వ్యక్తి అతను. అతను ఎప్పుడు కూడా గ్రీనరీని ఇష్టపడుతూ ఉంటారు, మొక్కలు నాటుతూ ఉంటారు. ప్రజల్లో కూడా అవగాహన పెంచేలాగా ఆయన ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే జంతు ప్రేమికుల్లాగా వృక్ష ప్రేమికుడు అని చెప్పి అనాలి ఆయన్ని. సో ఆయన్ని ఎందుకు చేశారంటే ఒక సామాన్యునికి అవగాహన ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ఇచ్చారు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో హెలికాప్టర్ ప్రయాణం చేసేటప్పుడు కూడా కింద చెట్లను నరికేసేవాళ్ళు. ప్రతిసారి కూడా ఇలాంటి న్యూసే మనకు పేపర్లో వచ్చేది. హెలికాప్టర్లో ఆకాశ మార్గంలో ప్రయాణం చేసినటువంటి వాళ్ళకి కింద చెట్లని నరికించాల్సినటువంటి అవసరం ఏమి వచ్చింది? ఏమి ఉండదు. కానీ రోడ్ల వెంబడి ఉండేటువంటి అనేక చెట్లని నరికారు అప్పట్లో. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగింది అదే, అన్ని పేపర్లో వచ్చినటువంటి న్యూస్. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతంలో చెట్లన్నీ కూడా నరికేసేవాళ్ళు. రోడ్డుకి ఇరువైపులా ఉండేటువంటి చెట్లను నరికి అక్కడ పరదాలు కట్టేవాళ్ళు. ఆయనేమో హెలికాప్టర్లో వచ్చేవాళ్ళు. హెలికాప్టర్లో ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా కింద ట్రాఫిక్ని నియంత్రించేవాళ్ళు. విచిత్రమైనటువంటి పరిణామాలు మనం చూసాం. మరి పోనీ అటవీ పరిరక్షణ కోసం ఏమైనా చర్యలు తీసుకున్నారంటే తీసుకోవాలా? చెట్లను కొట్టేయటం తప్ప వాటిని మళ్ళా పెంచాలనేటువంటి ఆలోచన చేయలే. యాక్చువల్గా వాల్టా చట్టం ప్రకారం చెట్లు కొట్టేయకూడదు. చెట్లను కొట్టేస్తే నేరం. అయినప్పటికీ చెట్లని ఇష్టానుసారంగా అప్పట్లో కొట్టివేశారు. అవన్నీ మనం చూసాం. సరే, ఈ అంకారావు ఎవరు అనేది ఒకసారి చూద్దాం. ఈయన ఇది ఈయన అంకారావు, అంకారావు అలియాస్ జాజి ఈయన పేరు.
ఈయన ఈ విధమైనటువంటి పాంప్లెట్స్ని ఏర్పాటు చేసుకుని Komara Ankarao alias Jaji forest man అంటారు ఈయన్ని, అండ్ పర్యావరణవేత్త. మొక్కలు పెంచితే ఆటోమేటిక్గా పర్యావరణ సమతుల్యం ఏర్పడుతుంది. అందుకే పర్యావరణవేత్త, ఫారెస్ట్ మ్యాన్ అండ్ పర్యావరణవేత్త అంటారు. కారంపూడి గ్రామం అండ్ మండలం కూడా అదే, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఆయన సెల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయనకి ఇప్పుడు సలహాదారుగా ఇచ్చారు. అటవీ పరిరక్షణ కోసం సలహాలు ఇవ్వడానికి ఆయన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించింది. ఈ మధ్యకాలంలోనే ఆయన ఒక పాంప్లెట్ వేసి ప్రజల్లో అవగాహన కలిగించేటువంటి ప్రయత్నం చేశారు. ఇది చెట్లే సర్వ జీవరాశికి రక్ష, మొక్కలు నాటి పెంచుదాం, ప్రకృతి సమస్త ప్రాణులకు ఆవాసం. ఈ పచ్చని ప్రకృతిపై ఆధారపడి ఎన్నో ప్రాణులు హాయిగా ఆనందంగా జీవిస్తున్నాయి. అడవులు, సామాజిక అడవులు ఈ ప్రకృతిలో ఒక భాగం. ఇప్పుడు ఈ ప్రకృతి పచ్చదనం రోజు రోజుకి తగ్గుతూ ఉన్నది. ఈ ప్రకృతి తగ్గుదల వలన నిత్యం ఎన్నో ప్రాణులు అంతరించిపోతున్నాయి. ఈ ప్రకృతిని వృద్ధి చేయాలి. పశు పక్షాదులకు ప్రాణకోటికే ఆవాసం ఏర్పాటు చేయాలి. పర్యావరణ పరిరక్షణ పరిస్థితులను మెరుగుపరచుటకు ఏర్పాటు చేసిందే ఈ మొక్కల నాటే మహా ఉద్యమం, మొక్కల పండుగ. ఆయన ఈ విధంగా పాంప్లెట్ వేసి ప్రచారం చేశారు. పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటే మహా ఉద్యమం. మీకు హృదయం ఉంటే ఒక్క మొక్క నాటి దాన్ని సంరక్షించండి. ఉభయ తెలుగు రాష్ట్రాలలో వంద రోజుల మొక్కల పండుగలో ఐదు కోట్ల మొక్కలు నాటి పెంచడమే ఈ మహా ఉద్యమం యొక్క లక్ష్యం. జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు చివరి వరకు ఈ కార్యక్రమం మహా ఉద్యమం లాగా దీన్ని తీసుకుని ఉభయ రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో. ఆయన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా పర్యావరణ ప్రేమికుడు. అలాగే ఆయన పర్యావరణం రక్షించాలని చెప్పేసి మొక్కలను నాటండి అని చెప్పి ఒక మహా ఉద్యమాన్ని తీసుకున్నాడు. తీసుకొని ఆయన అవగాహన పెంచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మొక్కల పండుగ అంటూ మహా ఉద్యమానికి తెరలేపి ఆంధ్రప్రదేశ్నే కాదు తెలంగాణలో కూడా మొక్కలు నాటండి అని చెప్పి ఆయన నినదిస్తున్నారు. ఐదు కోట్ల మొక్కల్ని నాటించడానికి ప్రజల చేత చైతన్యపరిచేటువంటి కార్యక్రమం వంద రోజుల్లో. సో ఇక్కడ గమనికించారు, మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అన్ని మొక్కలు నాటి సంరక్షణ చేయగలరు. ఈ మొక్కలు నాటే మహా ఉద్యమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మొక్కలు నాటి ప్రకృతి మాత సేవ చేయగలరు. ప్రకృతి మాత, ప్రకృతి అనేది నిజంగా అందరికీ తల్లి లాంటిది. అలాంటి ప్రకృతిని మనం తెలిసో తెలియకో నాశనం చేస్తున్నాం. ఆధునిక ప్రపంచం అంటూ ఉన్నటువంటి ప్రకృతిని ధ్వంసం చేసేస్తున్నాం ఆధునికత అనేటువంటి దాన్ని మోజులో పడిపోయి. కానీ ప్రకృతి ఆక్రోపిస్తే ఎలా ఉంటుందో మనం చూసాం. సునామీని చూసాం, తుఫాన్లు చూసాం, వరదలను చూసాం, భూకంపాలను చూసాం, ఇన్ని చూసాం. ప్రకృతి సమతుల్యత లోపించినప్పుడు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అందుకే ప్రకృతిని మనం కాపాడుకోవాలి. ప్రకృతి ఒడిలో మనం అందరం బతుకుతూ ఉన్నాం. ప్రకృతిని కాపాడుకుంటే ప్రకృతి మనల్ని కాపాడుతుంటుంది. సో కాబట్టి అందుకే ఈయన ఒక సేవలాగా దాన్ని భావించి ఒక ఉద్యమంలాగా చేపడుతున్నాడు. అడవులు, సామాజిక అడవులతో సరికొత్త ఆకుపచ్చని హరిత లోకం సృష్టించడమే ప్రతి ఒక్కరి లక్ష్యం కావాలి అనేటువంటి నినాదంతో ఇతను ఒక ఉద్యమాన్ని చేపట్టాడు. అందుకే ఆయనలో ఉండే తపన, ఆయనలో ఉండే అంకిత భావం, అంకంరా అంకారావులో ఉండేటువంటి అంకిత భావంతో పాటు ఆయన ఐదు కోట్ల మొక్కలు నాటాలి, హరిత ఆంధ్రప్రదేశ్, హరిత తెలంగాణ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఒక అడుగు ముందుకు వేశారు. దాన్ని మరింత ప్రోత్సహించేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అతనికి సలహాదారు పదవిని ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారు కూడా సీడ్ రాఖీ అనే దాన్ని పరిచయం చేశారు. ఈ సీడ్ రాఖీ ద్వారా రాబోయేటువంటి రోజుల్లో అన్నదమ్ములకు ప్రతి ఒక్కరికి అక్క చెల్లెళ్ళు ఈ సీడ్ రాఖీని కట్టండి అని చెప్తున్నారు. దానివల్ల ప్రయోజనం ఏంటి అని అంటే, ఇప్పటి వరకు మనం రక్షాబంధన్ అంటే రాఖీలు కడుతూ ఉంటాం. ఏం రాఖీలు కడుతుంటాం? ప్లాస్టిక్ లేదా రకరకాల ఇతర డిజైన్లతోటి ఉన్నటువంటి కడుతూ ఉంటాం. అవన్నీ ప్రకృతితోటి కలిసిపోయే వస్తువులు కాదు. కానీ మీరు సీడ్ రాఖీ కడితే కనుక ఆ సీడ్ రాఖీ ఏమవుతుందంటే, అది తీసేసి పడేసినప్పుడు ఎక్కడో ఆ విత్తనం మొలుస్తుంది, ఆ మొక్క వృక్షం అవుతుంది, వెరసి పర్యావరణానికి ఉపయోగపడుతుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు సీడ్ రాఖీ అనేటువంటి దాన్ని ఆయన సందేశం ఇచ్చారు. ఆ సీడ్ రాఖీ సందేశం కారణంగా కొన్ని కోట్ల మొక్కలు పెంచాలనేటువంటి ఒక నినాదాన్ని ఆయన వినిపించారు. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఉన్న అడ్వాంటేజ్లు డిసడ్వాంటేజ్లు కనుక మనం ఒకసారి కంపేర్ చేసుకుంటే ప్రధానమైన దాన్ని నేను చెప్తాను. తెలంగాణలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో అనుకూలంగా ఉండదు. అక్కడ హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ హ్యూమిడిటీ తక్కువగా ఉంటుంది. ఎండలు ఉన్నప్పటికీ టెంపరేచర్ ఇక్కడ చెమట పోయదు, హ్యూమిడిటీ తక్కువ. అదే అక్కడ హ్యూమిడిటీ ఎక్కువగా ఉంటుంది, చెమటలు కారిపోతాయి. అందుకే హైదరాబాద్లో అలవాటు పడిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండలేరు అనేటువంటి మాట తరచూ వింటూ ఉంటాం.
సో ఇలాంటి పరిస్థితిని మార్చాలి అని అంటే కనుక అక్కడ ఉష్ణోగ్రతలను తగ్గించాలి అనేది చంద్రబాబు గారి యొక్క ఆలోచన. కనీసం నాలుగు డిగ్రీలు తగ్గించాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. సాధారణ టెంపరేచర్ కంటే కూడా నాలుగు డిగ్రీలు తక్కువ ఉండేలాగా అక్కడ వాతావరణాన్ని మార్చాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే మొక్కలు నాటడం ద్వారా టెంపరేచర్ని తగ్గించవచ్చు, తత్కారణంగా హ్యూమిడిటీ కానీ ఇవన్నీ కూడా లేకుండా పోతాయి. పర్యావరణ హితం, పర్యావరణ సమతుల్యత కోసం ఈ సీడ్ రాఖీ నేను ఉపయోగించుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నారు. సో గత ప్రభుత్వానికి భిన్నంగా, గత ప్రభుత్వం నరికివేస్తే ఈ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందుకే ఒక సామాన్యమైనటువంటి అంకారావు అనేటువంటి అతనికి సలహాదారు పదవినిచ్చి ప్రోత్సహిస్తూ ఉంది. ఒక మహోద్యమం రెండు రాష్ట్రాల్లో రావాలి, మొక్కలను పెంచేటువంటి ప్రయత్నం చేయాలి, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు మొక్కలను పెంచాలి అనేటువంటి నినాదం తీసుకున్నారు. దీనికి ఆధ్యాత్మికతను కూడా చంద్రబాబు గారు జోడించారు. సో రాబోయేటువంటి రోజుల్లో మొక్కల్ని నరకడం కాదు, పెంచడం అనేటువంటి దృక్పథంతో సమాజం ఉండాలి అనేటువంటి సందేశాన్ని కూటమి ప్రభుత్వం ఇస్తుంది. అందుకే సామాన్యుల్ని కూడా అంకారావుని ఎంకరేజ్ చేస్తున్నటువంటి క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో గ్రీన్ ఆంధ్రప్రదేశ్, హరిత తెలంగాణ ఇవి ఆవిష్కృతం కాబోతున్నాయా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.